మనిషితో పని లేకుండా డైరెక్ట్ గా ఫ్యాబ్రిక్ కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇలాంటి
వావ్! ఎంత బాగా వచ్చేసిందో కటింగ్ కూడా చూడండి, పర్ఫెక్ట్‌గా వచ్చేసింది. ఇది బ్యాక్ వచ్చేసింది.
బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్.
Okay.
అలా.
Hi, hello, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాం SVS equipments అండి. ఇది వచ్చేసి మనకి సికింద్రాబాద్లో ఉంటుంది, పార్క్ లేన్. వీళ్ళది హెడ్ ఆఫీస్ అండి. హెడ్ ఆఫీస్ది ఫస్ట్ అడ్రస్ అయితే చెప్పేస్తున్నాను. సికింద్రాబాద్లో పార్క్ లేన్ పంచశీల టవర్స్, దాంట్లో వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో అయితే వీళ్ళ హెడ్ ఆఫీస్ ఉంటుంది. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే వితౌట్ మాస్టర్, మాస్టర్ లేకుండా కటింగ్ అనేది ఎలా చేసుకోవాలి, ఆ మిషన్స్ ఎలా ఉంటాయి అనేది ఈ వీడియోలో టోటల్గా చూపించడం అయితే జరుగుతుంది. చాలా తక్కువ ప్రైస్లో, ఒకవేళ బేసిక్గా స్టార్టింగ్లోనే ఉన్నారు బిజినెస్లో అనుకుంటే మీరు పేపర్ కటింగ్ మిషన్ కూడా తీసేసుకోవచ్చు అనమాట. పేపర్లోనే మీకు మార్కింగ్ అనేది వచ్చేస్తుంది. ఎలా ఉంటుంది అనేది మేడం అని తెలుసుకుందాం. హలో అండి.
Hi ma'am.
ఒకసారి మీరు డీటెయిల్స్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసేయండి.
ఓకే ఓకే చెప్తాను.
మీ దగ్గర అసలు స్పెషాలిటీ ఏంటి మేడం?
మన దగ్గర ఏంటంటే మనిషితో పని లేకుండా డైరెక్ట్ గా ఫ్యాబ్రిక్ కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇలాంటి మెషిన్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి అన్నమాట.
Okay, without master.
Without master.
Okay, ఎలా మేడం మాకు ప్రాసెస్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఓకే, మన దగ్గర ఏంటంటే 2 సాఫ్ట్వేర్స్ ఉంటాయి అన్నమాట. ఒకటి లేజర్ కటింగ్ సాఫ్ట్వేర్ ఉంటుంది, నెక్స్ట్ వన్ వచ్చేసి ప్రింటర్ సాఫ్ట్వేర్ ఉంటుంది. ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటిదంటే లేజర్ కటింగ్ మెషిన్ లో మనం ఫ్యాబ్రిక్ కటింగ్ అనేది చేసేసుకోవచ్చు.
ఓకే.
అంటే ఇది ఏంటంటే మనకి ఆల్రెడీ boutique ఉంది, బట్ మాస్టర్స్ బాగా ఇబ్బంది పడుతున్నారు. ఏంటంటే మాస్టర్ని పెట్టేసుకుంటాము, వాళ్ళు మెయిన్ టైంలోనే మనకి పీసెస్ అనేది ఇవ్వరు, హ్యాండ్ ఇస్తారనమాట.
ఓకే. హ్యాండ్ ఇస్తారు. అవును.
అలా ఎవరైతే ఇబ్బంది పడతారో అలాంటి వాళ్ళకి లేజర్ కటింగ్ మెషిన్ అనేది బెస్ట్ ఆప్షన్ ఉంటుంది.
ఓకే.
ఇలా కాకుండా ప్రింటర్ మెషిన్ ఏదైతే చెప్పానో దాంట్లో పేపర్ ప్యాటర్న్స్ వస్తాయి అనమాట. అది న్యూగా బిజినెస్ ఎవరైతే స్టార్ట్ చేస్తారో అలాంటి వాళ్ళకి ఎక్కువ యూజ్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు మార్కెట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి అంటే డిజైనింగ్ ఐడియా ఉంటుంది, వాళ్ళకి కటింగ్ ఐడియా ఉండదు, జస్ట్ ఓన్లీ స్టిచ్చింగ్ నాలెడ్జ్ మాత్రమే ఉంటుంది.
ఓకే.
అలాంటి వాళ్ళకి ప్రింటర్ మెషిన్ అనేది ఎక్కువ యూజ్ అవుతుంది అనమాట. తక్కువ బడ్జెట్ నుంచి కూడా వాళ్ళు స్టార్ట్ చేసేసుకోవచ్చు.
ఓకే. ప్రింటర్ అయితే కొంచెం తక్కువ బడ్జెట్లో.
తక్కువ బడ్జెట్ ఉంటుంది లేజర్ కి కంపేర్ చేసేసుకుంటే.
ఓకే.
అయితే ప్రింటర్ మెషిన్ తీసుకున్నా లేజర్ కటింగ్ మెషిన్ తీసుకున్నా దీని ఆపరేటింగ్ సిస్టమ్ మొత్తం వచ్చేసి మనకి ల్యాప్టాప్ లోనే ఉంటుంది అనమాట. లేజర్ కటింగ్ మెషిన్ ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకి ఫ్రీగా ల్యాప్టాప్ కూడా మేము కంపెనీ నుంచి ప్రొవైడ్ చేస్తున్నాము.
అవునా? ఓకే.
దీని ట్రైనింగ్ కూడా ఏంటంటే మా పర్సన్ వాళ్ళ దగ్గర విజిట్ చేసి కంప్లీట్ ట్రైనింగ్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తారు. మెషిన్స్ తీసుకునే బిఫోర్ వాళ్ళు ఏంటంటే ఆఫీస్కి విజిట్ చేసి కంప్లీట్ ట్రైనింగ్ అనేది తీసుకోవచ్చు, అంటే డెమో అనేది చూసుకోవచ్చు.
ఓకే.
విజిట్ చేసేంత కూడా టైం లేదు అన్న వాళ్ళకి ఏంటంటే మేము ఆన్లైన్ త్రూ కూడా వాళ్ళకి డెమో అనేది ప్రొవైడ్ చేస్తాము. దీంట్లో ఆపరేటింగ్ ఎలా చేయాలో అదంతా చూపిస్తాను. ల్యాప్టాప్ లోనే మనకి ఆపరేటింగ్ ఉంటుంది. ఆపరేటింగ్ అన్న వెంటనే ఫోన్ ఎలాగైతే మనం ఆపరేట్ చేస్తామో యాజ్ is అలానే ఉంటుంది. దీంట్లో మెయిన్గా ఏంటంటే లాంగ్వేజెస్ ఉంటాయి.
ఓకే.
అంటే మనకి ఏది లాంగ్వేజ్ కంఫర్టబుల్ ఉంటుందో ఆ లాంగ్వేజ్ మనం దీంట్లో సెలెక్షన్ చేసేసుకొని వర్క్ అనేది స్టార్ట్ చేసేసుకోవచ్చు.
ఓకే.
అంటే కటింగ్ మాస్టర్ అనేది సాఫ్ట్వేర్ ఉంటుంది. దీనికి మనకి ఎలాంటి పెన్ డ్రైవ్ అలా ఏమి యూజ్ అవ్వదు. మనకి ఏంటంటే మార్కెట్లో ఇప్పుడు చాలా కంపెనీస్ ఉన్నాయి. అప్పుడు ఏంటంటే పెన్ డ్రైవ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ లైసెన్స్ ఏదైతే ఉంటుందో అది బ్రేక్ అయిపోయింది అనుకోండి, మనం ఓపెన్ అనేది చేసుకోలేము.
ఓకే.
అయితే మన కంపెనీ నుంచి ఉన్న బెనిఫిట్ ఏంటంటే మీకు ఏదైతే సాఫ్ట్వేర్ ఉంటుందో డైరెక్ట్గా ల్యాప్టాప్లో ఇన్స్టాలేషన్ చేసి ఇస్తామన్నమాట. ఏదైనా ప్రాబ్లం అయినా మేమే చూసేసుకుంటాము.
Okay. Cutting master software.
Cutting master software అనేది ఉంటుంది.
Okay.
ఇదేంటంటే యాప్లో ఉంటుందన్నమాట. ఓపెన్ చేసుకున్న తర్వాత ఏదైతే నేను లాంగ్వేజెస్ చెప్పానో ఆ లాంగ్వేజెస్ అన్ని మనకి ఇక్కడనే కనిపిస్తాయి. ఫస్ట్ పేజ్లో ఏంటంటే హోమ్ పేజ్ ఉంటుంది.
Okay.
అంటే మనకి ఎలాంటి ప్యాటర్న్స్ కావాలి అన్నా మనం ఫస్ట్ పేజ్లోనే సెలెక్షన్ అనేది చేసేసుకోవచ్చు.
Okay. డ్రెస్సెస్ కూడా కటింగ్ అవుతుంది.
డ్రెస్సెస్ కూడా కటింగ్ చేసుకోవచ్చు.
బ్లౌజెస్, చూడిదార్ అన్నీ ఉన్నాయండి. కిడ్స్ వేర్ కూడా ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. కిడ్స్ వేర్, యూనిఫామ్, ఇంకా కంప్లీట్ గా మెన్స్ వేర్ సెటప్ కూడా దీంట్లోనే ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట.
ఓకే.
ఇప్పుడు మనకి ఏంటంటే నైట్ వేర్స్ ఏవైతే ఉంటాయో, సపోజ్ ఎగ్జాంపుల్ గా నైటీ ప్యాటర్న్స్ ఇవన్నీ స్టార్టింగ్ లో ఏదైతే మీరు అమౌంట్ పే చేస్తారో ఆ అమౌంట్ లోనే ఇదంతా ప్రొవైడ్ చేస్తున్నాం కస్టమర్స్ కి.
ఓకే.
దీంట్లో ఫస్ట్ మనకి ఏది కావాలో దాన్ని డబుల్ క్లిక్ ఇచ్చేసుకుంటే అవే ప్యాటర్న్స్ అనేవి మనకు కనిపిస్తాయి. దీంట్లో లైసెన్స్ అనేది మేము వాళ్ళ షాప్ నేమ్ are boutique name తో లైసెన్స్ అనేది ప్రొవైడ్ చేస్తాము. వాళ్ళ నేమ్ ఇక్కడ వస్తుంది, ఇమేజ్ అనేది ఇక్కడ అప్లోడ్ చేసేసుకోవచ్చు.
ఓకే.
మనం చూసుకున్న ఏవైతే ప్యాటర్న్స్ ఉన్నాయో blouses, kids wear, salwar kameez, uniform, men's wear ఇదంతా సెటప్ వచ్చేస్తుంది.
ఓకే.
మన దగ్గర విజిట్ చేసే కస్టమర్స్కి ఏంటంటే మనం ఈ సాఫ్ట్వేర్ నుంచి వాళ్ళకి ఇన్వాయిస్ అనేది ప్రొవైడ్ చేయొచ్చు. మన షాప్ నేమ్ ఏదైతే ఉందో నేమ్ అవన్నీ ఇక్కడ వచ్చేసి మన డీటెయిల్స్ ఇక్కడ ఉంటాయి అన్నమాట.
ఓకే.
కస్టమర్ డీటెయిల్స్ అనేది మనం ఇక్కడ ఎంటర్ చేసేసుకోవచ్చు. ప్యాటర్న్స్ ఏవైతే ఉంటాయో ప్యాటర్న్స్ ఏదైతే టైప్ ఉందో ఆ టైప్ మనం ఇక్కడ ఎంటర్ చేసేసుకోవాలి. నెక్స్ట్ క్వాలిటీ, వాళ్ళకి ఎంత క్వాంటిటీ ఇచ్చాం మనం ఆ క్వాంటిటీ, రేట్, టోటల్ ప్రైస్ అన్నమాట. ఇది సేవ్ చేసి వాళ్ళకి ఇన్వాయిస్ కూడా ఇవ్వచ్చు, మనం ప్రింట్ అయినా తీసి పంపించచ్చు అనమాట.
ఓకే. Easy process.
Easy process ఉంటుంది. ఇప్పుడు మోడల్ చూసుకోవాలి అంటే రైట్ సైడ్ లో ఉన్నవి ఇవన్నీ మోడల్స్ అన్నమాట. అంటే మార్కెట్లో ఇప్పుడు ఏవైతే రన్నింగ్ డిజైన్స్ ఉన్నాయో ఆ Designs ఉన్నాయి.
Okay.
న్యూగా అప్డేట్ కూడా న్యూ ప్యాటర్న్స్ అప్డేట్ చేసాము. ఇలాగే రెగ్యులర్ గా మీకు అప్డేట్ చేస్తూనే ఉంటాం అనమాట. అంటే తీసుకున్న కస్టమర్స్ కి ప్యాటర్న్స్ అనేటివి రెగ్యులర్ గా అప్డేట్ అవుతూనే ఉంటాయి. అలా కాకుండా పర్టికులర్ గా కస్టమర్ ఎవరైనా విజిట్ చేసి ఏదైనా ఫోటో చూయించి అదే డిజైన్ కావాలి అన్నా అలాంటి డిజైన్ కూడా సాఫ్ట్వేర్ లో అప్లోడ్ చేస్తామన్నమాట. అది Free of cost.
Okay.
1 year వరకు కస్టమర్కి ఎన్ని డిజైన్స్ కావాలి అన్నా సాఫ్ట్వేర్ లో అప్లోడ్ చేయించుకోవచ్చు.
Okay.
ఇదేంటంటే మనకి ప్యాటర్న్స్ చూసుకోవచ్చు. ఏ ప్యాటర్న్ కావాలి అన్నా క్లిక్ చేసేసుకున్నా రైట్ సైడ్ లో మనం అవుట్పుట్ చూసుకోవడానికి మనకి ఆప్షన్ ఉంటుంది.
ఓకే.
దీని తర్వాత ఇది బ్యాక్ నెక్ డిజైన్స్, అలాగే ఇవి ఫ్రంట్ నెక్ డిజైన్స్ అన్నమాట. అంటే సెక్షన్స్ అన్ని సపరేట్ గా ఉంటాయి, మనకి ఏది కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఇప్పుడు నార్మల్ గా ఏదైతే రెగ్యులర్ డిజైన్ ఉందో అదే ప్యాటర్న్ నేను క్లిక్ చేసేసుకున్నాను. ఇలాంటిది కాకుండా మార్కెట్ లో కట్ వర్క్ డిజైన్స్ ఏవైతే ఉంటాయో కట్ వర్క్ డిజైన్స్ కూడా ఇక్కడ ఉన్నాయి.
Okay. అవును. ఓకే.
మనకి దీంట్లో కూడా కట్ వర్క్ లో కూడా మనకి ఇవి ఎన్ని సైజెస్ కావాలి అని అంటే మనకి 3 కావాలి, 4 కావాలి, అది కూడా మనం ఎంటర్ చేసేసుకోవచ్చు. అడ్జస్ట్మెంట్ అనేది మళ్ళీ సపరేట్ గా ఉంటాయి అన్నమాట. ఇవి బ్యాక్ అండ్ ఫ్రంట్ neck లో ఉన్న డిజైన్స్.
ఓకే.
ఇది క్లిక్ చేసేసుకొని దీని తర్వాత మనకి స్లీవ్ సెక్షన్ అనేది సపరేట్గా ఉంటుంది. మనకి ఏది స్లీవ్ కావాలి అన్నా అది సెలెక్షన్ చేసేసుకోవచ్చు. అంటే కస్టమర్ ఏదైతే మెజర్మెంట్స్ ఇస్తారో దానికి డిపెండ్ అయ్యి మనం ప్యాటర్న్ అనేది క్లిక్ చేసేసుకోవాలి.
ఓకే. ఓకే.
మెజర్మెంట్స్ అనేవి మళ్ళీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. మార్కెట్లో ఎలాగైతే మెజర్మెంట్స్ తీసుకుంటారో సేమ్ అలాగే మెజర్మెంట్స్ ఉన్నాయి. అవి కాకుండా ఇప్పుడు మార్కెట్లో డిఫాల్ట్ సైజెస్ ఉంటాయి అన్నమాట. అంటే regular sizes, M size, XL, XXL, అవి ఏవి సైజెస్ మనకు కావాలి అన్నా క్లిక్ చేసేసుకొని అప్లై చేసేసుకుంటే ఆ సైజెస్ అన్ని మనకి ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట.
Okay. ఓకే.
మనం ప్యాటర్న్ సెలెక్షన్ చేసేసుకున్నాం, దానికి నెక్ డిజైన్స్ ఏవైతే ఉన్నాయో నెక్ డిజైన్ సెలెక్షన్ చేసేసుకున్నాం, మెజర్మెంట్స్ అయిపోయాయి. మళ్ళీ దీనికి ఏవైతే అడ్జస్ట్మెంట్ చేసుకుంటారో ఆ అడ్జస్ట్మెంట్ ఆప్షన్ మళ్ళీ ఇక్కడ మనకు కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు Basic గా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏంటంటే చాలా మంది 1 ఇంచ్ కావాలా లేదా 2 ఇంచెస్ కావాలా, కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి లేదా వాళ్ళ ఫ్యాబ్రిక్ ఎంత అయితే ఉంటుందో దానికి డిపెండ్ అయ్యి ఎక్స్ట్రా అనేది తీసుకుంటారు.
Okay. అవును.
ఆ ఎక్స్ట్రా అనేది మనం ఇక్కడ తీసేసుకోవచ్చు.
ఓకే.
బేసిక్ గా ఇలాంటి ప్లెయిన్ బ్లౌజెస్ కి ఏంటంటే బ్రాడ్నెస్ అనేది ఎక్కువ తగ్గించుకోవడం అలా చేసేసుకుంటారు. అవన్నీ చేంజెస్ ఇక్కడనే ఉంటాయి. ఇప్పుడు మనకి బ్యాక్ నెక్ లో కావాలి అంటే back neck, or front neck లో కావాలి అంటే ఆ ఫ్రంట్ నెక్ అడ్జస్ట్మెంట్ అనేది మనం చేసేసుకోవచ్చు.
ఓకే.
ఇవన్నీ అయ్యాక ఏంటంటే ఆర్డర్ సెక్షన్ అనేది సపరేట్ గా ఉంటుంది. అంటే మన దగ్గర కస్టమర్ ఎవరైతే విజిట్ చేస్తారో వాళ్ళ ఆర్డర్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. వాళ్ళ నెంబర్ ఎంటర్ చేసేసుకొని, వాళ్ళ నేమ్ ఎంటర్ చేసేసుకొని, వాళ్ళకి ఏవైతే ప్యాటర్న్స్ తీసేసుకుంటున్నామో ఆ ప్యాటర్న్ సెలెక్షన్ చేసేసుకొని సేవ్ చేసుకుంటే నెక్స్ట్ టైం ఏంటంటే సర్చ్ చేసిన వెంటనే డాటా మొత్తం కనిపిస్తుంది అన్నమాట.
ఓకే. ఫ్యూచర్‌లో మళ్ళీ మనం విజిట్ చేసినప్పుడు కూడా యూజ్ అవుతుంది.
యూజ్ అవుతుంది.
ఓకే.
రెగ్యులర్ గా వచ్చే కస్టమర్స్ కి అయితే మెయిన్ గా ఇంపార్టెంట్ మేడం ఇది. మళ్ళీ మళ్ళీ మెజర్మెంట్స్ తీసుకోకుండా వాళ్ళు కూడా అదే చెప్తారు, ఆల్రెడీ మీరు తీసుకున్నారు కదా మళ్ళీ తీసుకుంటూనే ఉంటారా అని.
అవును.
అలా కాకుండా మన సాఫ్ట్వేర్ లో ఏంటంటే సేవ్ అయి ఉంటాయి అన్నమాట.
అవును. సేవ్ అయిపోతుంది. ఓకే.
ఇలా ఇది చేసుకునే ప్రాసెస్ అయితే యాజ్ it is ఇవే ఉంటాయి. యాక్చువల్ గా డెమో చూసిన వెంటనే వాళ్ళకి కంప్లీట్ గా అర్థం అయిపోతుంది అనమాట.
ఓకే.
మెజర్మెంట్స్ దీంట్లో మెయిన్ ఇంపార్టెంట్ ఉంటుంది. ఇప్పుడు అందరికీ మెయిన్ గా డౌట్ ఉండేది ఏంటంటే దీంట్లో ప్యాటర్న్స్ అనేవి ప్రాపర్ గా కటింగ్ అవుతాయా లేదా, ఎంత వరకు వస్తాయి, షేప్ వస్తుందా లేదా.
ఆ! అవును.
మనం హ్యాండ్ తో ఏదైతే కటింగ్ చేసుకుంటామో అప్పుడు షేప్ అనేది ప్రాపర్ గా రాదు. బ్రౌన్ షీట్ లో కట్ చేసి దాన్ని తీసుకొని మళ్ళీ ట్రేస్ చేసి కటింగ్ చేసుకుంటారు.
అవును.
బట్ మెషిన్ లో అలా కాకుండా 30 సెకండ్స్ లో కటింగ్ అనేది చేసేసుకోవచ్చు అనమాట.
ఓకే.
ఆ షేప్ కూడా ప్రాపర్ గా వస్తుంది. దీంట్లో ఫ్యాబ్రిక్ కలరింగ్ ఆప్షన్ ఉంటుంది. మనకి ఏది కలర్ కావాలి అన్నా ఇక్కడ సెలెక్షన్ చేసేసుకోవచ్చు. కలరింగ్ ఆప్షన్ ఇక్కడ ఉంటుంది. మనకి ఏది కలర్ కావాలి అంటే కస్టమర్ మన దగ్గర విజిట్ చేసినప్పుడు ఏదైతే ఫ్యాబ్రిక్ తీసుకొని వస్తారో ఆ ఫ్యాబ్రిక్ కలర్ అనేది అవుట్పుట్ చూసుకోవచ్చు మనం.
అవును. ఓకే. ఇది సెట్ అవుతుందా?
సెట్ అవుతుందా లేదా, అంటే ఆ కస్టమర్ కి చూపించుకోవచ్చు మనం.
లేదా ఈ కలర్‌కి అనేది. ఓకే.
మీరు ఇచ్చే మెజర్మెంట్స్ కి ప్యాటర్న్ ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో ఆ కలరింగ్ ఎలా ఉందో చూసుకోవచ్చు. లేదు అన్నా వాళ్ళు కస్టమర్ ఏదైతే ఫ్యాబ్రిక్ తీసుకొని వస్తారో దాని అవుట్పుట్ చూసుకోవడానికి కూడా ఇక్కడ ఆప్షన్ ఉంది.
ఓకే.
అదే అవుట్పుట్ చూసుకోవచ్చు అండి.
ఓకే.
మళ్ళీ దీంట్లోనే మనకి ఏంటంటే కటింగ్ లో 2 ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి డబుల్ కట్ చేసుకుంటారు కొందరు, డబుల్ ఫోల్డింగ్ చేసేసుకొని, కొందరు ఏంటంటే సింగిల్ గా కట్ చేసుకుంటారు.
ఓకే. హుహు. ఓకే.
దానికోసం అన్నమాట.
ఇప్పుడు సింగిల్ అనేది ఏంటంటే మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉంటాయి.
డబల్ లేయర్.
ఆ టైంకి కటింగ్ చేసుకునేటప్పుడు సింగిల్ కటింగ్ చేసేసుకొని వాళ్ళకి ఈజీగా అయిపోతుంది అనమాట, ప్రాబ్లం ఉండదు.
ఓకే.
ఏంటంటే మగ్గం వర్క్ వేసేసుకున్న తర్వాత అంటే వర్క్ ఫస్ట్ కంప్లీట్ చేసేసుకోవాలి, దాని తర్వాత ఫ్యాబ్రిక్ తీసేసుకొని దీని మీద పెట్టేసి మనకి ఎంతవరకు అయితే యూజ్ అవుతుందో ఆ మెజర్మెంట్ ఎంటర్ చేసేసుకొని కటింగ్ అనేది చేసేసుకోవచ్చు.
అవును. ఓకే.
ఆన్ ఫోల్డ్ అనేది రెగ్యులర్గా మనం ఏదైతే ఫ్యాబ్రిక్ తీసుకుంటామో దానికి ఆన్ ఫోల్డ్ పెట్టేసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
ప్యాటర్న్స్ అనేది మనం సెలెక్షన్ చేసేసుకున్నాము. ఇక్కడ కట్ వర్క్ డిజైన్ ఉందన్నమాట బ్యాక్ పార్ట్ లో. ఫ్రంట్ అనేది నార్మల్ గా యూనెక్ మాత్రమే ఉంది, నార్మల్ స్లీవ్ అనేది మాత్రమే మనం సెలెక్షన్ అనేది ఇక్కడ చేసేసుకున్నాము.
ఓకే. ఓకే.
కటింగ్ అనేది ఇప్పుడు డబల్ ఫోల్డ్ లో మనం కటింగ్ అనేది చేసేసుకుంటున్నాము.
ఓకే.
కస్టమర్స్ కి మెయిన్ గా డౌట్ ఉండేది ఏంటంటే దీంట్లో కటింగ్ లో మనం ఏదైతే ఫ్యాబ్రిక్ ఉంటుందో ఆటోమేటిక్ గా దీంట్లో సెట్ అవుతుందా లేదా మనమే సెట్ చేసుకోవాలా, ఇది మెయిన్ డౌట్ ఉంటుంది.
లేదా? అవునవును.
మనం దీంట్లో ఏంటంటే మనమే సెట్ చేసేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మన దగ్గర కస్టమర్ ఎవరైతే విజిట్ చేస్తారో వాళ్ళు ఇచ్చే ఫ్యాబ్రిక్ కి మనం ఇక్కడ సెట్ చేసుకోవాల్సి వస్తుంది.
అవును.
ఇప్పుడు ఇది ఏంటంటే బ్యాక్ పార్ట్ ఉంది, ఇది ఫ్రంట్ పార్ట్.
ఫ్రేమ్.
ఫ్రంట్ అనేది క్రాస్ కటింగ్ లో చేసేసుకుంటారు, ఎందుకంటే ఫిట్టింగ్ అనేది ప్రాపర్ గా వస్తుంది అని చెప్పేసి. దానికోసం ఇక్కడ ఏంటంటే క్రాస్ కటింగ్ లోనే ఆప్షన్ ఉంది. నెక్స్ట్ ఇది స్లీవ్ పార్ట్. మన దగ్గర ఫ్యాబ్రిక్ ఎంత ఉందో దానికి డిపెండ్ అయ్యే ప్యాటర్న్స్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇది గ్రీన్ లో ఉన్నది ఏంటంటే బాటమ్ బెల్ట్ ఉంది. మనకి రైట్ సైడ్ లో ఇక్కడ అన్ని కలర్స్ కనిపిస్తాయి. మనకి ఏది ప్యాటర్న్ కావాలి అన్నా కలర్ సెలెక్షన్ చేసేసుకొని ప్యాటర్న్ సెలెక్షన్ చేసేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఇప్పుడు పీస్ ని మనం రొటేట్ చేసుకోవాలి అన్నా రొటేట్ ఆప్షన్ కూడా సాఫ్ట్వేర్ లోనే ఉంటుంది అనమాట. మనం దాన్ని నెంబర్ ఎంటరింగ్ చేసేసుకొని మనకి ఎంతవరకు అయితే రొటేట్ కావాలో అది సెలెక్షన్ చేసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇవి రెండు వచ్చేసి ఫ్యూజింగ్ పేపర్స్ కోసం లేదా పైపింగ్ అని చెప్పేసి కటింగ్ చేసుకుంటారు, దానికోసం అన్నమాట. మనకి ఇప్పుడు ఏంటంటే దీంట్లో యూజ్ అవ్వదు, అందుకే నేను ప్యాటర్న్స్ అనేది డిలీట్ చేసేస్తున్నాను.
ఓకే.
సెట్ చేసుకున్న ప్యాటర్న్స్ అయితే ఎంతవరకు యూజ్ అవుతుందో అంటే సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి దీంట్లోనే కనిపిస్తుంది 34 by 16 వరకు ఉందన్నమాట.
ఓకే.
దీంట్లోనే మనకి ఫ్యాబ్రిక్ కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. ప్యాటర్న్ అనేది ఏంటంటే మనం సెలెక్ట్ అంటే సెట్ చేసేసుకున్నాము. దీంట్లో మనకి ఎంతవరకు ఫ్యాబ్రిక్ అయితే యూజ్ అవుతుందో అది కూడా మనం ఇక్కడ చూసుకున్నాం అనమాట. 34 16 అనేది మనకి ఫ్యాబ్రిక్ ఉంది ఇక్కడ సెట్ చేసుకున్న తర్వాత. దానికి డిపెండ్ అయ్యి మనం laser cutting machine లో ఏంటంటే 34 వరకు అయితే మనం పెట్టేసుకున్నాము. దీని తర్వాత అంటే 34 అనేది మనకి మీటర్ కంటే తక్కువలోనే మనం కటింగ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఏదైతే మెజర్మెంట్ ఉందో తక్కువలోనే కటింగ్ చేసుకుంటున్నాం.
అవును.
దీని 16 వరకు అది మనకి 16 అనేది కూడా ఇక్కడ వరకు సరిపోయింది.
ఇక్కడ 16. ఓకే. ఓకే.
దాని ద్వారా మనం ఈజీగా ఏంటంటే కటింగ్ చేసుకోవచ్చు. అది కటింగ్ ఎలా ఉంటుందో చూపించేస్తాను.
ఓకే.
ఇలా ఫ్యాబ్రిక్ సెట్ చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ మనకి డౌట్ ఉంది అంటే మనకి ఇక్కడనే గో స్కేల్ అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది. అది క్లిక్ చేసేసుకుంటే ఫ్యాబ్రిక్ మనకి ఎంత వరకు అయితే యూజ్ అవుతుందో మళ్ళీ ఇక్కడ మనకి ఏంటంటే స్కేలింగ్ ద్వారా చూపిస్తుంది అనమాట. అంటే ఇంతవరకు మనకి ఫ్యాబ్రిక్ అనేది యూజ్ అవుతుంది. అయితే ఈ ఫ్యాబ్రిక్ అయితే మనకి ఎగ్జాక్ట్ గా సరిపోతుంది. డైరెక్ట్ గా స్టార్ట్ అనేది చేసేసుకోవచ్చు.
వావ్! ఎంత బాగా వచ్చేసిందో కటింగ్ కూడా చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. మనకు హ్యాండ్తో కూడా ఎంత నీట్గా అయితే రాదు. కట్ వర్క్ డిజైన్ అయితే మీకు కనిపిస్తుంది కదా, చాలా నీట్గా వచ్చేసింది.
ఇది ఏంటంటే బ్యాక్ పార్ట్. దీంట్లో ఏంటంటే పీసెస్ లో కూడా మనం చూసుకోవచ్చు. మనం ఎక్స్ట్రా ఏంటంటే 1 ఇంచ్ వరకు పెట్టేసుకున్నాము. అయితే ఆ ఎక్స్ట్రా వచ్చేసి మనకి 1 ఇంచ్ ఇక్కడ ఇక్కడ వచ్చేసింది.
ఓకే. మార్క్ వచ్చేసింది.
నెక్స్ట్ మార్క్ వచ్చేసింది. దీని తర్వాత ఏంటంటే మనకి ఏవైతే మనం బ్యాక్ లో డాట్స్ తీసుకుంటామో ఆ డాట్స్ దగ్గర కూడా నాచెస్ వచ్చేసాయి అనమాట.
అవును.
ఇప్పుడు ఈ పార్ట్ లో కట్ వర్క్ డిజైన్ అనేది హ్యాండ్ తో చేసుకున్నప్పుడు ఏంటంటే హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయితే మనకు టైం పడుతుంది, ఈజీగా అయిపోతుంది.
ఓకే. ఈజీ. అవును.
మనకు మెషిన్ లో జస్ట్ ఓన్లీ సెకండ్స్ లో మాత్రమే కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇది పర్ఫెక్ట్ గా రావాలి అంటే చాలా ట్రై చేస్తూనే ఉంటారు, బట్ ఇంత ఈక్వల్ అనేది రాదు. ఇంత పర్ఫెక్ట్ గా అయితే వచ్చేస్తుంది. ఇది బ్యాక్ పార్ట్.
అలాగే క్రాస్ కటింగ్ చేసేసుకున్నాము. ఇది ఫ్రంట్ పీస్ అన్నమాట. మనం నార్మల్గా యూనిక్ అనేది సెలెక్ట్ చేసేసుకున్నాము.
ఓకే.
దీంట్లో కూడా మనకి నాచెస్ అనేవి ఉన్నాయి అన్నమాట స్టిచ్చింగ్ చేసేసుకోవడానికి, డాట్స్ కోసం ఇది.
ఓకే.
నెక్స్ట్ దీనికి ఏదైతే బెల్ట్ పెట్టేసుకుంటామో బాటంలో ఆ బెల్ట్ పీసెస్ అన్నమాట. ఇవి రెండు చిన్న వచ్చేస్తాయి, అన్ని పీసెస్ వస్తాయి.
ఓకే. చిన్న చిన్న పీసెస్ దగ్గర నుంచి వస్తున్నాయి. ఓకే.
జస్ట్ మనం ఇది తీసేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవడం మాత్రమే ఉంటుందన్నమాట.
ఓకే.
ఇది బ్యాక్ లో అంటే స్లీవ్ ఏదైతే ఉంటుందో స్లీవ్ పార్ట్ ఇది.
ఓకే.
దీంట్లో కూడా నాచెస్ ఉంటాయి అన్నమాట. మిడిల్ లో మనం ఫోల్డింగ్ చేసేసుకొని జాయింట్ చేసుకుంటాము. దీంట్లో మళ్ళీ సెంటర్ నాచ్ పెట్టుకుంటాము. ఈ సెంటర్ నాచ్ కూడా దీనిలోనే వచ్చేస్తుంది.
ఓకే.
ఇలా పీసెస్ అన్నమాట. అంటే బ్లౌజ్ మొత్తం దీంట్లో అయిపోయింది, జస్ట్ తీసేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవడం మాత్రమే అనమాట.
ఓకే. స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఓకే.
చూసారు కదా laser cutting machine లో ఫ్యాబ్రిక్ కటింగ్ ఎలాగైతే చేసేసుకున్నామో, దీని తర్వాత మనకి ఏంటంటే ప్రింటర్ మెషిన్ ఉంటుంది అనమాట. అంటే తక్కువ బడ్జెట్ నుంచి కూడా బిజినెస్ స్టార్ట్ చేసుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ ఉంటుంది. ప్రింటర్ మెషిన్ లో మనకి పేపర్ ప్యాటర్న్స్ వస్తాయి. ఆ ప్యాటర్న్స్ ని తీసుకొని మాన్యువల్ గా మనం కటింగ్ చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
అయితే ఈ ప్రింటర్ మెషిన్ కి కూడా ఆపరేటింగ్ సిస్టమ్ మొత్తం వచ్చేసి ల్యాప్టాప్ లోనే ఉంటుంది.
ఓకే.
మెజర్మెంట్స్ ఎంటర్ చేసేసుకొని ప్యాటర్న్ ఏది కావాలి అంటే సపోజ్ మనం ఇదే ప్యాటర్న్ సెలెక్షన్ చేసేసుకున్నాము, ఇంతకుముందు ఏవైతే మెజర్మెంట్స్ ఉన్నాయో దానితోనే ప్రింట్ అనేది తీసేసుకోవచ్చు మనం.
ఓకే.
అయితే ప్యాటర్న్ అవన్నీ ఇక్కడ ఉన్నాయి. మనకి ఏ ప్యాటర్న్ కావాలి అన్నా జస్ట్ మనం ఫస్ట్ ప్యాటర్న్ మీద డబుల్ క్లిక్ ఇచ్చేసుకుంటే మనకు అవన్నీ ప్యాటర్న్స్ కనిపిస్తాయి. దీంట్లో చూసుకోవచ్చు మనం back part, front, sleeve part, మనకి బాటంలో ఏదైతే బెల్ట్ ఉంటుందో బెల్ట్ పీస్ అన్నమాట. ఇవి తీసేసుకొని ప్రింట్ ఇచ్చిన వెంటనే ప్యాటర్న్స్ అనేవి వచ్చేస్తాయి.
ఓకే. ప్రింట్లో వస్తుంది.
అవి తీసేసుకుందాం ఇప్పుడైతే.
ఓకే.
దీంట్లో ఏంటంటే ప్యాటర్న్ సెలెక్షన్ చేసేసుకున్నాం, జస్ట్ కేబుల్ కనెక్ట్ చేయడం మాత్రమే ఉంటుంది. ప్రింటర్లో ఏంటంటే ఎలాంటి సెట్టింగ్స్ ఉండవు అనమాట. క్లిక్ చేసుకున్న తర్వాత అవే ప్యాటర్న్స్ మనకి ఇక్కడ వచ్చేస్తాయి.
ఓకే.
అదే back part, front, bottom belt, sleeve part మాత్రమే నేను సెలెక్షన్ చేసేసుకున్నాను.
ఓకే.
అవే ప్యాటర్న్స్ ఇక్కడ వచ్చేస్తాయి. ఇప్పుడు
ఓకే.
దీంట్లో ఏంటంటే కస్టమర్ నేమ్ అండ్ డాటా మొత్తం ఇక్కడ దీంట్లోనే కనిపిస్తుంది అనమాట. తర్వాత కూడా మళ్ళీ యూజ్ చేసేసుకోవచ్చు అనమాట.
యూజ్ చేసుకోవచ్చు. ఓకే. ఫ్యూచర్లో కూడా యూజ్ అయ్యేలా ఉన్నాయండి రెండు మెజర్మెంట్స్ కూడా.
ఏంటంటే కటింగ్ లైన్ ఉంది, ఇది స్టిచ్చింగ్ లైన్ అనమాట.
స్టిచ్చింగ్ లైన్ ఉంది. ఓకే. ఓకే. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ వచ్చేసింది.
బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్, అలాగే ఇది స్లీవ్ పార్ట్ అన్నమాట.
ఓకే.
దీంట్లో కూడా మనం డీప్నెస్ తీసేసుకుంటాం, ఆ డీప్నెస్ కూడా దీంట్లోనే వచ్చేస్తుంది.
ఓకే.
ఇది బాటమ్ బెల్ట్ అన్నమాట. దీంట్లో కూడా మనకి ఏంటంటే అన్ని పీసెస్ అనేవి ప్రింటర్ లో వచ్చేసాయి. జస్ట్ ఇది కట్ చేసేసుకొని దీన్ని తీసుకొని ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి మాన్యువల్ గా మనం కటింగ్ చేసేసుకోవడం మాత్రమే ఉంటుంది.
ఓకే. కట్ చేయడం. ఓకే.
చూసారు కదా, laser cutting machine ఏంటంటే ఫ్యాబ్రిక్ కటింగ్ అనేది చేసేసుకున్నాము. అలాగే ప్రింటర్ మెషిన్లో కూడా మనకి పేపర్ ప్యాటర్న్స్ అనేవి వచ్చేసాయి. యాజ్ it is away pattern selection చేసేసుకున్నాము. దాంట్లో కూడా ఒక 5 minutesలో మనకి ప్యాటర్న్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట.
ఓకే. మేడం, మరి ఈఎంఐ ఆప్షన్ ఉందా మన దగ్గర?
మన దగ్గర ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయన్నమాట. తీసుకునే మెషిన్స్ మీద మేము ఏంటంటే కొటేషన్ అనేది ప్రొవైడ్ చేస్తాము. అది తీసుకొని బ్యాంక్లో సబ్మిట్ చేస్తే లోన్ అనేది బ్యాంక్లో వస్తుంది.
ఓకే. ఓకే.
నెక్స్ట్ ఏంటంటే కస్టమర్ దగ్గర బజాజ్ కార్డ్ ఉంది అన్న దాంట్లో కూడా చెక్ చేసి చెప్తాం అనమాట వాళ్ళకి ఎంతవరకు అమౌంట్ వస్తుంది. మిగతా అమౌంట్ ఏంటంటే డౌన్ పేమెంట్ చేసేసుకోవచ్చు.
ఆహా! ఓకే.
మెషిన్కి సాఫ్ట్వేర్కి మనకి ఏంటంటే ఇప్పుడు సాఫ్ట్వేర్కి 1 year వరకు మేమైతే డిజైన్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము.
ఓకే.
కస్టమర్స్కి మెయిన్గా డౌట్ ఉండేది అంటే ఆఫ్టర్ 1 year తర్వాత, ఆఫ్టర్ 1 year తర్వాత కూడా కంపెనీ నుంచి మళ్ళీ AMC option ఉందన్నమాట, యాన్యువల్ మెయింటెనెన్స్.
హ్మ్. అవును.
వాళ్ళు ఆ ఛార్జ్ పే చేశారనుకోండి, నెక్స్ట్ ఇయర్ కూడా కంపెనీ నుంచి ఇలాగే సపోర్ట్ ఉంటుంది వాళ్ళకి.
హ్మ్. ఓకే. ల్యాప్‌టాప్ ఇస్తామని చెప్పారు కదా! ఏం కంపెనీ ఇచ్చారు?
వాళ్ళకి డెల్, HP ఇలాంటి బెస్ట్ కంపెనీస్ ల్యాప్టాప్స్ అనేది ప్రొవైడ్ చేస్తామన్నమాట.
ఓకే. మంచి కంపెనీ ఇచ్చేసారు. ఓకే.
అలాంటి ల్యాప్టాప్స్ కూడా ప్రొవైడ్ చేస్తాము. ట్రైనింగ్ కూడా కంపెనీ నుంచి ఇస్తామన్నమాట.
ఓకే. ఇక్కడికొచ్చినట్లయితే డెమో సెక్షన్ కూడా ఉంటుంది కదా!
డెమో సెక్షన్ కూడా ఉంటుంది వాళ్ళకి.
ఓకే. అంటే వీడియో కాల్‌లో ఇప్పుడు వీడియో కాల్ ఆప్షన్ ఉందన్నారు కదా!
మళ్ళీ
వీడియో కాల్‌కి ఏమన్నా అడ్వాన్స్ పేమెంట్ ఏమన్నా తీసుకుంటారా? ఏం లేదు.
లేదు లేదు, డెమో అనేది ఏంటంటే ఫ్రీ అనమాట. వాళ్ళ ఆఫీస్కి వచ్చిన తర్వాత కూడా ఫ్రీ ఉంటుంది. ఆన్లైన్ డెమో కావాలి అన్నా ఫ్రీ ఉంటుంది. వాళ్ళ దగ్గర ల్యాప్టాప్ ఉంది అన్నా మేము ఎనీడెస్క్ త్రూ కనెక్ట్ అయ్యి వాళ్ళకి ల్యాప్టాప్లో కంప్లీట్ డెమో అనేది ప్రొవైడ్ చేస్తాము.
ఓ ఒకసారి అడ్రస్ చెప్పండి మేడం.
మా అడ్రస్ వచ్చేసి Secunderabad park line, Panchashila towers ground floor మన ఆఫీస్ ఉంటుంది. ఇది హెడ్ ఆఫీస్ మేడం.
హ్మ్.
ఇది కాకుండా మనకి బ్రాంచెస్ ఉన్నాయి. ఇప్పుడు బెంగళూరు, చెన్నై, పూణే, రాజమండ్రి, గుంటూరు, వైజాగ్ మనకి బ్రాంచెస్ ఉన్నాయి అనమాట.
ఓకే.
కస్టమర్కి ఏది నియర్ బై అవుతుందో అక్కడ వెళ్ళి విజిట్ చేసి డెమోస్ కూడా చూసేసుకోవచ్చు.
ఓకే. వాళ్ళ లొకేషన్ చెప్తే మీరు వాళ్ళ మీకున్న ఏరియాని బట్టి మీరు చెప్పేస్తారు.
చెప్తాం మ్యామ్.
ఓకే.
లేదు ఈ వీడియో చూసిన తర్వాత కూడా ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయంటే ఇంకా స్క్రీన్లో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేస్తే వీళ్ళకి కంప్లీట్ డీటెయిల్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం మేడం. Thank you.
Okay అండి. Thank you.